కార్మికులు, ప్రశ్నించేవాళ్ళు, మహిళలు, విద్యార్థులు, ఒకరేంటి ఎవ్వరు కూడా ఈ దేశంలో ఎన్నడూ లేని అభద్రతలో ఉన్నారు. లెక్కలు చెప్తారు, 4వ స్థానంలోకి వెళ్ళాం జపాన్ని వెనక్కి నెట్టేసి. పేదరికం కూడా లేదని చెప్తున్నారు. 5% ఉందంట పేదరికం. ఏమిటి వాళ్ళు చెప్పే లెక్క? 5% ఉందంటే ఓ పాత లెక్కలేమో రోజుకి 30 రూపాయలు, ఇప్పుడు దాన్ని కొద్దిగా సవరించారు, 150 రూపాయలు అనుకో. 150 రూపాయలు ఆదాయం ఉంటే పేదవాడు లేనట్లు. అంటే ఎంత నెలలో, నెలకి దాదాపు రోజుకి 150 అంటే 15,000, అంటే వాడు పేదరికం కాదు. ఈ విధంగా లెక్కలు చెప్తూ ఈ దేశాన్ని దోపిడీ చేస్తూ సంపద మాత్రం పెరిగింది, కోటేశ్వరులు పెరిగారు. సంపద ఎవరి చేతుల్లో ఉంది? కొద్దిమంది చేతుల్లో. సంపద లెక్కల ప్రకారంగా జపాన్ కంటే ఎక్కువ, కానీ లోపల ఉన్న కొనుగోలు శక్తి ప్రకారంగా చూస్తే మనం 164వ స్థానంలో ఉన్నాం. ఆకలి సూచికలో చూస్తే 101వ స్థానంలో ఉన్నాం. కానీ ఆ దేశాలు అట్లా లేదు. మరి ఈ విధంగా దేశం చాలా అన్యాయాలు అక్రమాలకు గురవుతూ ఉంది. ఈ సందర్భంలో ఆల్ లెఫ్ట్ పార్టీస్ కూడా దేశవ్యాప్తంగా సమ్మెకు 9వ తారీఖున పిలుపు ఇవ్వటం జరిగింది. నాకు తెలిసి ఒక బీజేపీ సంఘం మినహా గతంలో వాళ్ళు కూడా పాల్గొన్నారు, గురుదాస్ గుప్తా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు మినహా అందరూ పాల్గొంటున్నారు. కోటి మంది, 1,30,00,000, 1,40,00,000 కూడా పాల్గొన్నారు. ఈసారి ఇంకా పెద్ద ఎత్తున పాల్గొంటారనేది ఇదంతా సంకేతం ఈ ప్రభుత్వం మీద ఉన్న వ్యతిరేకత. స్వచ్ఛందంగా మా సింగరేణిలో సమ్మె చేయాలంటే కొంచెం ఆశ చూసి చేస్తారు. ఇవాళ సింగరేణి అన్ని యూనియన్లు, సిఐటియు, ఐఎఫ్టియులు మొత్తం కూడా సమ్మె నోటీస్ ఇచ్చారు. బ్యాంకు 6 ఫైనాన్షియల్ సెక్టర్స్లో కూడా ఇప్పుడు వాళ్ళు అందరు కలుసుకుని అందరు కలిసి బ్యాంకులు వాళ్ళు కూడా ఇస్తున్నారు. ఆర్టీసీ కూడా నోటీస్ ఇచ్చారు. ఆర్టీసీ ఇట్లా అన్ని రంగాల్లో కూడా ఆ విధంగా నోటీసులు ఇస్తున్నారు. రేపు 9వ తారీఖుకి దాన్ని పెద్ద ఎత్తున సమ్మె విజయవంతం చేయాలని తెలంగాణ రాష్ట్రంలో మా వంతు కర్తవ్యంగా మేము కూడా అందరం కలిపి ఇది ఈ ప్రెస్ మీట్ పెట్టాం. ఇంకొక మాట చెప్పి నేను సెలవు తీసుకుంటాను. అక్కడ ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా కార్మికులకి మేలు చేయట్లేదు. ఈ రాష్ట్ర పరిధిలో ఉన్న కార్మికులను కూడా కలుపుకుంటాం రేపు. ఎందుకు మేలు చేయట్లేదంటే, ఇప్పుడు పంచాయతీ ఉంది, గ్రామ పంచాయతీ వర్కర్స్ 4 నెలలు 5 నెలలు వాళ్ళకి జీతాలు లేవు. గ్రామ పంచాయతీ వర్కర్స్కి వాళ్ళు ఫిక్స్ చేసిన 9,000 అనుకోండి.